జై శ్రీరామ్ రైతులందరికీ. నేను ఒక రైతుగా బతికి ఇన్నాళ్ళ నుంచి నేను చేసిన తప్పు అయితే మామూలుది కాదు. ఈరోజు నేను చేసిన తప్పు ఏ రైతు చేయకూడదనే ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి మీ కళ్ళారా చూడండి నేను చేసిన తప్పేమో. వానపాములు చచ్చిపడి చేనులో ఉన్నాయి. ఇవి రైతులకి చాలా మేలు చేస్తాయి. కాకపోతే ఎవడో ప్రకృతికి హానికారకుడైన మాటలు విని కార్బోఫ్యూరాన్ సంబంధించిన కెమికల్ వాడి చేనులో ఉండే వానపాములంతా చంపుకుంటూనే ఈరోజు నిజంగా నాకు పుట్టిన కొడుకే చచ్చినంత బాధ అవుతున్నది. కాకపోతే ఇంకేం చేయలేను. నెక్స్ట్ నుంచి వాడకుండా ఉండాలని డిసైడ్ అయితేనే. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని కాస్త బాగా ఆలోచించండి. నేను చేసిన తప్పు ఈ జన్మలో ఎవరు చేయొద్దు, మరు జన్మెత్తినా కూడా చేయరనే ఆశిస్తున్నాను. కాకపోతే ఒకసారి ఆలోచించండి. ఈ కెమికల్స్ వాడడం వల్ల వానపాములు చచ్చిపోతుంటాయి. ప్రకృతికి ఏమేమి మేలు చేస్తాయో, ముఖ్యంగా మనిషికి ఏవైతే మేలు చేస్తాయో వాటినే మనం చంపుకుంటున్నాం ఈరోజు. నేనైతే డిసైడ్ అయితేనే జీవితంలో ఇట్లాంటివి వాడను ఇంక మట్టికి. జై శ్రీరామ్.